అందరికీ నమస్తే, నేను Vijaya. Welcome to voice of Vijayalakshmi. ఈ కర్రీ ఏంటో చూసేద్దామండి. ఈరోజు నేనైతే ఒక హాఫ్ ప్యాకెట్ మష్రూమ్స్ తీసుకొని వేడి నీళ్ళల్లో ఉప్పు పసుపు వేసి గోరువెచ్చటి నీళ్ళల్లో పెట్టేశానండి. అలాగే స్వీట్ కార్న్ తీసుకున్నాను, ఒక హాఫ్ స్వీట్ కార్న్ తీసుకున్నాను అనమాట. గింజలు,
ఎల్లో క్యాప్సికమ్ క్యాప్సికమ్ కూడా తీసుకున్నాను. ఇవి బాగా డస్ట్ ఉంటుంది కాబట్టి గోరువెచ్చటి నీళ్ళల్లో పసుపు ఉప్పు వేసి కాగబెట్ నానబెట్టాను. కొద్దిగా పచ్చి కొబ్బరి, టమోటా, ఉల్లిగడ్డ అన్నీ కడిగేసుకొని పేస్ట్ చేసుకుందాము. ఫస్ట్ కొబ్బరి
కొబ్బరి మిక్సీ వేసుకున్నాక టమోటా ఆనియన్స్ కూడా వేస్తే బాగుంటుంది. ఇంకా పులుపు కోసం, టేస్ట్ కోసం ఆమ్చూర్ పౌడర్ లేనప్పుడు మ్యాంగో తీసుకున్నాను, సగం చెక్క, అది కూడా దీంట్లోనే వేసి రుబ్బేస్తానన్నమాట. ఎల్లో క్యాప్సికమ్ కూడా ముక్కలు చేసి పెట్టుకున్నాను. ఇక ఒక టేబుల్ స్పూను ఆయిల్ వేసి నూనె కాగిన తర్వాత జీలకర్ర కొంచెం ఒక స్పూన్ జీలకర్ర వేసాను. తర్వాత కొంచెం చెక్క లవంగా వేసేసి అలాగే కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసాను అన్నమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కొంచెం పచ్చి వాసన పోయిన తర్వాత మనము రుబ్బి పెట్టుకున్న పేస్ట్ అంతా వేసేసాను. కొద్ది ఎలాగూ గ్రేవీ కావాలి కాబట్టి బాగా ఈ జార్ కూడా కడిగేసి నీళ్ళు పోసేసాను. ఇక బాగా ఉడుకుతూ ఉన్నప్పుడు మనము అంత లోపల ఇవన్నీ కట్ చేసి పెట్టుకున్నాను అన్నమాట. Red capsicum, yellow capsicum, mushrooms అవి అన్నీను. దీంట్లోనే కొంచెం పసుపు, ఉప్పు, ధనియాల పొడి, జీలకర్ర పొడి, కారము మన రుచికి తగ్గట్టుగా కారము, ఉప్పు అన్నీ వేసేసి ఇంకా కొద్దిగా వాటర్ కూడా వేయచ్చు. కొద్దిగా వాటర్ వేసేసి బాగా మరగనివ్వాలి. నూనె పైకి తే వస్తుంది కదా, అప్పుడు దీంట్లో మనం కట్ చేసుకున్న tomato, mushrooms, carrot, yellow capsicum ఇవన్నీ వేసాను. నాకు కొద్దిగా ఉప్పు తక్కువైంది, అందుకని కొద్దిగా ఉప్పు ఇంకొంచెం కారము వేసేసి ఈ కట్ చేసుకున్న వె వెజిటేబుల్స్ అన్నీ వేసేసాను అనమాట. కలర్ఫుల్గా ఉంటుందని టమాటో, క్యారెట్ ఇది చూసారు కదా, ఎల్లో క్యాప్సికము, మష్రూమ్స్ అన్నీ వేసేసాను. ఇది కనుక ఒక కర్రీ చేసుకున్నాము అంటే ఫటాఫట్ అయిపోతుంది మనకు పని. పొద్దున చపాతీలోకి, మధ్యాహ్నం అన్నంలోకి అన్నిటికీ గ్రేవీ తయారైపోతుంది. అంతేకాకుండా వెజిటేరియన్స్కి ఇది మంచి పౌష్టికాహారం అన్నమాట. ఇలా అప్పుడప్పుడు తిన్నాము అంటే మనకు ప్రోటీన్స్ కూడా, మష్రూమ్స్ అనేది అప్పుడప్పుడు వాడుతూ ఉండాలి కదా. అందుకని ఇలా నేను అన్నీ కలిపేసి ఒకే కర్రీలాగా రెండు సార్లకు ఒకే కర్రీ చేస్తున్నాను. ఇవి ఉడికిన తర్వాత కొద్దిగా పెరుగు కూడా వేసానన్నమాట టేస్ట్ కోసము. ఇప్పుడు దీన్ని దీ ఈ గ్రేవీలోనే క్యారెట్ అన్ అన్నీ ఫాస్ట్గా ఉడికిపోతాయి, మష్రూమ్ కానీ ఏవైనాను. ఇవి ముందుగా ఉడకబెట్టి కూడా వేసుకోవచ్చు, కానీ ఈ వెజిటబుల్స్ అన్నీ నాకైతే దీంట్లోనే ఉడికాయి అనుకోండి, కొంచెం నిదానంగా ఉడికిన ఈ గ్రేవీ అంతా దాన్ని పట్టి టేస్ట్ బాగా ఉంటుంది. అలాగే పొద్దుంచి రాత్రి వరకు మనం బయట ఉంచినా కూడా పాడైపోదన్నమాట కర్రీ, ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన అవసరం అయితే ఉండదు. ఇంక ఇది ఎలాగూ ఉడుకుతుంది, అంత లోపల మనము చపాతీ చేసేసుకుందాము. బాగా నూనె పైకి తేలే వరకు, ఆ ముక్క ఉడికే వరకు ఉడికించాలన్నమాట. మనకు ఎంత గ్రేవీ కావాలో దాన్ని బట్టి మనం వేసుకుంటే అయిపోతుంది, చాలా ఫాస్ట్గా అయిపోతుంది. ఇక దాన్ని పక్క స్టవ్ మీద పెట్టేసి నేనైతే ఇలా చపాతీ చేస్తున్నాను. ఈ చపాతీ పిండిలో వచ్చేసి నేను ఫ్లాక్స్ సీడ్స్ వేసి పెడతానన్నమాట. ఇవి పిండిలో కలిపేటప్పుడు కనుక ఒక టేబుల్ స్పూన్ వేసుకున్నామంటే మధ్యలో కరకరలాడుతూ ఉంటాయి చపాతీలోకి. అలాగే ఏ పొడి చేసుకున్నా కూడా ఫ్లాక్స్ సీడ్స్ పొడి అదంతా తినలేకపోతున్నాము. నాకైతే ఈ మెథడ్ అయితే చాలా బాగుంది. చూసారా, ఈ చపాతీలన్నీ మనం సాదుకునే లోపల మనకి అటుపక్క కర్రీ రెడీ అయిపోతుంది. పల్చగా కూడా వస్తాయి. నేను గోధుమ పిండిలో ఒక రెండు ఒక మూడు టేబుల్ స్పూన్స్ జొన్నపిండి కూడా వేస్తాను, అందుకే ఇలా పల్చగా బాగా వస్తాయి, తునుగుతాయి కూడా ఈజీగా. చూసారా, ఇక్కడ కర్రీ రెడీ అయిపోయింది. ఇంకా నూనె కూడా పక్కకు వచ్చింది కదా, ఇంకా ఆపేస్తున్నాను. చల్లారిన తర్వాత ఇది మళ్ళీ గట్టి పడుతుందన్నమాట. కొద్దిగా పుదీనా, కొంచెం వామాకు కూడా వేసానన్నమాట ఆ ఫ్లేవర్ కోసము. చపాతీలోకి కర్రీ రెడీ అయిపోయింది. అలాగే మధ్యాహ్నము
మధ్యాహ్నము అన్నంలోకి చూసారా ఎలా గట్టి పడిపోయిందో, కొంచెం గట్టి పడుతుందన్నమాట. చల్లారిన తర్వాత రెండు సార్లకి మనకు ఫటాఫట్ వంట అయిపోతుంది. అలాగే బలవర్ధకమైనది కూడా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.